సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రకృతిలో ఎన్నో వింతలు, విశేషాలు చోటు చేసుకుంటాయి. అయితే విత్తనం ఏదుంటే మొలక కూడా అదే వస్తుంది. మొదలు ఏదైతే ఉంటే చెట్టు కూడా అదే ఉండడం సహజం. కొన్ని చోట్ల మర్రి చెట్లు మధ్యలో తాటి చెట్టు పెరగడం అరుదుగా చూస్తూ ఉంటాం కదా. కానీ మొదలు ఒక్కటే ఉండి వేర్వేరు జాతులకు చెందిన రెండు చెట్లు ఉండటం మీరెప్పుడైనా చూసారా? తాజాగా mulugu జిల్లా కేంద్రం గొల్లవాడలోని ఆగయ్య అనే వ్యక్తి ఇంటి ముందు ఇలాంటి వింతే జరిగింది. ఇంటి ముందు ఒక మొదలతో రెండు చెట్లున్నాయి. ఒకటి రావి, మరొకటి సుబాబుల్ చెట్లు ఉండడంతో ప్రస్తుతం గ్రామంలో ఓ వింతగా మారింది. దీన్ని చూసిన వారంతా ఒకే మొదలుండి రెండు చెట్లు ఉండడం ఏంటని ఆశ్చర్యపడిపోతున్నారు. అయితే గత 55 ఏళ్ల క్రితం ఇంటి ముందు సుబాబుల్ మొక్కను నాటారు. అయితే కొన్ని రోజుల తర్వాత నుంచి అక్కడే రావి చెట్టు పెరగడం మొదలైంది. కాలక్రమేణా రావి, సుబాబుల్ చెట్లు రెండూ కలిసి పెరగడం జరిగినట్లు ఆగయ్య చెప్తున్నారు. అయితే ఇది ఎలా సాధ్యమైందో అప్పటికే అర్థం కావడం లేదని చెప్తున్నారు. ఈ వింతను చూసేందుకు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా భారీగా తరలిస్తున్నారు.
అది ఇప్పుడు ఈ చెట్టు చాలా అరుదుగా వింతగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒకటే మొదలు ఉంది, కానీ పైన రెండు రకాల చెట్లు ఉంది. మీకు ఏమనిపిస్తుంది ఈ చెట్టును చూస్తే?
నాకు 73 సంవత్సరాలు. ఒక 55 సంవత్సరాల కింద ఈ సుబాబ్ చెట్టు పెట్టడం జరిగింది. ఒక 10 సంవత్సరాల క్రితం అందులో పక్షులు ఏమైనా రావి చెట్టు విత్తనాలు వేసాయో తెలియదు కానీ ఒక 10 సంవత్సరాల నుండి ఇందులో రావి చెట్టు కూడా మొలుస్తా ఉంది.
అంతేగాని వేరే మీకు ఏమి తెలియదు దీని గురించి ఇంకా.
దాని గురించి తెలియదు. మేమేం విత్తనాలు అందులో కూడా వేయలేదు. దానికి అందులో మొలిసింది.
పెట్టేటప్పుడు మాత్రం ఒకటే రకమైన చెట్టు పెట్టారా?
ఒకటే చెట్టు. ఒకటే ఒకటే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.